సదరం స్లాట్లకు సంబంధించి అంటే ఆల్రెడీ 2 రోజుల క్రితం నుంచి కూడా, అంటే షెడ్యూల్ ప్రకారం 14వ తారీఖు నుంచి కూడా ఈ సదరం స్లాట్లన్నీ కూడా ఓపెన్ అవ్వడం జరిగింది. బట్ ఏరా అంటే ఆ వెబ్సైట్ ఉన్న వెబ్సైట్, గవర్నమెంట్ వెబ్సైట్ ఓపెన్ కాలేదనేది పెద్ద పెద్ద ఎత్తున అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు, అదే స్థాయిలోనే కంప్లీట్స్ చేస్తున్నారు. సో 1-2 రోజులు అంటే నిన్నటి నుంచి ప్రారంభమైంది కాబట్టి ఇవాళ సాటర్డే, ఇంక రేపు సండే, బహుశా మండే నుంచి పూర్తి స్థాయిలో అవి ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో దయచేసి ఎవరైనా సరే అంటే వీళ్ళు సదరం స్లాట్ బుక్ చేసుకోవాలి అంటే కొత్తగా దివ్యాంగులకు సంబంధించి హెల్త్ పెన్షనర్స్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగానే ఈ డిఎంహెచ్ఓ పెన్షన్లకు సంబంధించి అంటే 6,000 15,000 పెన్షన్లకు సంబంధించి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా సదరం సర్టిఫికెట్లు కావాలి కదా. సో ఆ సదరం సర్టిఫికెట్లు కావాలంటే ముందుగా మనం అప్లై చేసుకోవాలి. అంటే సదరం స్లాట్లలో బుకింగ్ చేసుకున్న తర్వాత మళ్ళా హెల్త్ సెంటర్లకు, మనకు దగ్గరలో ఉన్న సెంటర్లకు అవకాశం కల్పిస్తారు. అక్కడ పోయి మన హెల్త్ చెకప్లు చేసుకుంటే దాని తర్వాత అక్కడ డాక్టర్ల బృందాలు ఏర్పాటు చేసేటటువంటి ఇచ్చేటటువంటి పెట్టేటటువంటి దానికి సంబంధించి వెబ్సైట్ అప్లోడ్ చేస్తారు. దాని తర్వాత మనకు ఆ సదరం స్లాట్లు అనేది వస్తుంది, బుక్ అంటే వస్తాయి. సో దానికి సంబంధించి మాత్రం నిన్నటి నుంచే ప్రారంభించింది. బట్ చాలా ప్రాంతాల్లో మాత్రం అది వెబ్సైట్ ఓపెన్ కావడం లేదనేది ప్రధానంగా ఆరోపణలు వస్తున్నాయి. సో బహుశా మండే నుంచి వాటిని అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి కొత్తగా దివ్యాంగులకు సంబంధించి వీటిని అప్లై చేసుకునేవాళ్ళు. సో అది ఈ నెల లాస్ట్ వరకే ఉండొచ్చు బహుశా, కొత్త వారికి మళ్ళీ అవకాశం ఉండక లేకుండా పోవచ్చు. సో వాటి మీద మాత్రం దృష్టి పెట్టండి. సో యథావిధిగా మనం అనుకున్నట్టు గతంలోనే ఈ దివ్యాంగులకు సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ రీఅసెస్మెంట్ అప్పీల్లో భాగంగా జరుగుతున్నాయి కాబట్టి బుధ బేస్తా శుక్రవారాల్లో ఈ మధ్యకాలంలో కొద్దిగా స్పీడప్ పెరిగినట్లు చెప్తున్నారు. చాలామంది వచ్చి హెల్త్ చెకప్లు చేసుకుంటున్నారని చెప్తున్నారు. సో నోటీసులు తీసుకోని వాళ్ళు, నోటీసులు రాని వాళ్ళు మాత్రం ఇమీడియట్లీ గ్రామ వార్డు సచివాలయాల వద్ద కూడా వెళ్ళి మీరు వాటన్నిటిని కూడా పూర్తిగా కూడా తీసుకుంటే బాగుంటుంది. రాని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మరోసారి మీరు అక్కడ అడగండి, ఖచ్చితంగా వస్తాయి. సో హెల్త్ చెకప్లు అనేది మాత్రం జరుగుతాయి. ఇంకా పింఛన్కి సంబంధించి కూడా అంటే నెక్స్ట్ మంత్కి సంబంధించి ఇంకా వేరైతే అప్డేట్ అయితే ఏం లేదు, కానీ చూద్దాం. రేపు ఎల్లుండిలో ఇంకేదైనా అప్డేట్ ఉంటే నేను చెప్తానండి.